వృక్షవానర సైన్యంతో సహా రామలక్ష్మణులు లంకారాజ్యాన్ని చేరుకోవాలంటే ఒకే ఒక మార్గం ఉంది. అది సముద్రుడు దారి ఇవ్వడమే. ఇక్ష్వాకు వంశానికి చెందిన సగరకుమారుల కారణంగానే ఇంతటి వాడైన సముద్రుడు ఆ వంశానికి చెందినవాడైన శ్రీరాముడు అడిగితే కరుణించకపోతాడా అని విభీషణుడు అనడంతో శ్రీరాముడు సముద్ర తీరంలో ఉన్న దర్భలపై ఉపవాసం మరియు మౌన దీక్షలో ఉండి తనకి దారి ఇవ్వమని వినయంగా సముద్రుణ్ణి ప్రార్థించాడు. అలా మూడు రాత్రులు మూడు పగళ్ళు గడిచాయి. తన ప్రార్థనను లక్ష్య చేయకుండా సముద్రుడు ఎంతకీ తన అలల ఉధృతిని తగ్గించకపోవడంతో ఇక వేచి చూసి అలసిపోయిన శ్రీరాముడు ఆగ్రహించి సముద్రుడిపై బ్రహ్మాస్త్రాన్ని సంధించి ఎక్కుపెట్టగానే దాన్ని చూసిన సముద్రుడు భయపడి శ్రీరాముడి ముందు ప్రత్యక్షమై అతనికి నమస్కరించి ఇలా అన్నాడు. రామా, శాంతించు. పంచభూతాలైన నీరు, నిప్పు, భూమి, ఆకాశం, వాయువు తమ సహజ ధర్మాలు తప్పకూడదు. ఆ కారణంగానే అగాధమై నేను ఎవరినీ దాటనీయట్లేదు. నా నియమం నేను ఉల్లంఘిస్తే ఈ ప్రపంచానికే ప్రమాదం. అంతేకాకుండా నాలో ఉన్న అనేక రకాలైన జీవరాశులు మరణిస్తాయి కాబట్టి నా విధిని నేను విడిచిపెట్టలేను అని చెప్పాడు. దానికి బదులుగా వానరులు తనపై వారధి కట్టేటప్పుడు తన అలల ఉధృతిని తగ్గించి వానరులకు సహకరిస్తానని, నాలో ఉన్న అతి భీకరమైన జలచరాల వల్ల నీ సైనికులైన వానరులకు ఎలాంటి హాని కలగనీయకుండా జాగ్రత్త వహిస్తానని మాట ఇస్తాడు. దాంతో శాంతించిన శ్రీరాముడు ఒకసారి ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని తిరిగి ఉపసంహరించుకోవడం కుదరదు. కాబట్టి తాను ఎక్కుపెట్టిన బ్రహ్మాస్త్రాన్ని ఏం చేయాలో నువ్వే చెప్పు అని సముద్రుణ్ణి ప్రశ్నించాడు. దానికి సముద్రుడు ఆ ప్రాంతానికి ఉత్తరంగా ఉన్న ద్రుమతల్యం అనే ప్రాంతంలో అతి భయంకరమైన అభీరులు నివసిస్తున్నారు. మీరు ఎక్కుపెట్టిన ఈ బ్రహ్మాస్త్రాన్ని ద్రుమతల్యంపై సంధించమని సముద్రుడు శ్రీరాముణ్ణి ప్రార్థించాడు. ఇక వెంటనే శ్రీరాముడు బ్రహ్మాస్త్రాన్ని ద్రుమతల్యంపై ప్రయోగించి అభీరులందరినీ అంతం చేశాడు. బ్రహ్మాస్త్రం తగిలిన ఆ ప్రాంతంలో పాతాళగంగ పైకి ఉబికి వ్రణకూపం అనే జలపాతం పుట్టింది. ఈ జలపాతం వల్ల అక్కడి నేల అంతా సారవంతమై పచ్చిక బయళ్ళు, ఫలవృక్షాలు పెరిగాయి. ఈ ద్రుమతల్యమే ప్రస్తుతం రాజస్థాన్లోని థార్ ఎడారి. అభీరులందరినీ సంహరించిన శ్రీరాముడికి కృతజ్ఞతలు తెలిపి సముద్రుడు రాముణ్ణి ఉద్దేశించి, రామా, నీ సేనా నాయకుల్లో విశ్వకర్మ కుమారుడైన నలుడు గొప్ప శాస్త్ర పండితుడు. వంతెన నిర్మాణాన్ని అతనికి అప్పగించు అని సలహా ఇచ్చి అక్కడి నుండి అదృశ్యమైపోతాడు. ఈ విధంగా శ్రీరాముడు సముద్రుడిపై ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని స్వామి కార్యం స్వకార్యం అయ్యేలాగా సముద్రుడు సిద్ధింపజేశాడు. జై శ్రీరామ్.